Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పండి. వీరందరి ఖాతాలో కూడా డ్వాక్రా రుణమాఫీ కింద డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఆల్రెడీ డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అనేది గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అయితే రుణమాఫీ డబ్బులు అయితే అందరి ఖాతాలో కూడా జమ చేసిందండి. సో అయితే నాలుగో విడతకు సంబంధించి చాలామందికి అయితే ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అయితే పడవలసి అయితే ఉందండి. ఈ యొక్క డబ్బులు అయితే మళ్ళీ అయితే ఈ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం త్వరలోనే మళ్ళీ ఖాతాలకైతే జమ చేస్తున్నట్లయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అయితే నాలుగో విడత ద్వారా ఆసరా పథకం ద్వారా డ్వాక్రా మహిళకి సో చాలామందికి అయితే డబ్బులు అయితే పడవలసి అయితే ఉందండి. ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క పథకం ద్వారా మనకి లక్ష ఇరవై ఐదు వేలు అనేది ఒక డ్వాక్రా గ్రూప్ కూడా జమ అవ్వాల్సి అయితే ఉందండి. ఈ యొక్క డబ్బులు అనేది ఖాతాలు అయితే పడబోతున్నట్లు తెలుస్తుందండి. ప్రజెంట్ అయితే ఈ యొక్క డబ్బులు అయితే ప్రభుత్వం దగ్గర ఉన్నట్లయితే తెలుస్తుందండి. ఈసీ ఆంక్షల వలన సో అప్పట్లో డబ్బులు అయితే కొంతమందికి అయితే రిలీజ్ అయినాయండి, వారందరికి కూడా పడ్డాయి. మరి కొంతమందికి అయితే డబ్బులు అయితే పడలేదండి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడైతే డబ్బులు అయితే రిలీజ్ చేసేందుకైతే ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే కనుక మనకి సో డ్వాక్రా రుణమాఫీ పథకాన్ని అయితే ఇప్పుడైతే ఈ ప్రభుత్వం అయితే అమలు చేయడం లేదండి. సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఒక సున్నా వడ్డీ పథకం ద్వారా వడ్డీ లేని రుణాలు అంటే డ్వాక్రా మహిళలకు ఒక గ్రూపుకు సంబంధించి పది లక్షల దాకా కూడా వడ్డీ లేని రుణాలు అయితే ఈ ప్రభుత్వం అయితే మనకి తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ అయితే ఒక వడ్డీ లేని రుణాలు అయితే మనకి ఇవ్వబోతున్నారండి బ్యాంకుల నుంచి అయితే. అయితే కొత్త గ్రూపులకి రెండు వేల పంతొమ్మిది ఆ పైన ఎవరైతే లోన్లు తీసుకున్నారో వారికి ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తున్నట్లయితే తెలుస్తుందండి. కొత్త గ్రూపుల్లో ఎవరైతే జాయిన్ అయ్యి ప్రజెంట్ ఇప్పుడు లోన్ తీసుకుంటూ ఉంటారో వారికి కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. లక్ష రూపాయల దాకా ఒక డ్వాక్రా మహిళ కూడా ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా బ్యాంకులకి అయితే పే చేయని అవసరం లేదండి. అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలు. ఇక్కడ ఈ యొక్క సున్నా వడ్డీ ఈ యొక్క మనకి ముఖ్యంగా చూసుకుంటే ఒక డ్వాక్రా మహిళకు సంబంధించి రుణమాఫీ డబ్బులు కూడా కొంతమందికి అయితే పడవలసి అయితే ఉందండి. వాళ్ళందరి లిస్టులు కూడా ప్రజెంట్ అయితే ఉన్నాయండి గవర్నమెంట్ దగ్గర. సో ఎవరికైతే డబ్బులు రాలేదో అలాంటి వాళ్ళందరూ కూడా సో పెండింగ్లో ఉన్న డబ్బులు అయితే పడతాయండి. కాకపోతే ఏంటంటే మనకి ముందుగా సున్నా వడ్డీ పథకాన్ని అయితే ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారండి. దాని తర్వాత ప్రభుత్వం పసుపు కుంకుమ పథకాన్ని కూడా తీసుకొస్తున్నట్లయితే తెలుస్తుంది. సో దీని తర్వాత ఎవరికైతే ఒక పెండింగ్ డబ్బులు ఉన్నాయో బకాయిలన్నీ కూడా రిలీజ్ చేసే యోచనలో ప్రభుత్వం అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. దీంతో డ్వాక్రా మహిళలకు అయితే లబ్ధి చేకూరే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. సో ఎవరికైతే రాలేదో ఈ ఇంట్రెస్ట్ డబ్బులు, రుణమాఫీ డబ్బులు ఎవరికైతే రాలేదో వారందరికీ కూడా వస్తాయండి. దాంతోపాటు సున్నా వడ్డీ పథకాన్ని కూడా అమలు చేయబోతుంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.